శ్రీమద్ కాశీ జ్ఞాన సింహాసనాధీశ్వరులు శ్రీ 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 వెయ్యి ఎనిమిది జగద్గురు డాక్టర్ చంద్రశేఖర శివాచార్య మహాస్వాముల వారు డెబ్బై ఏడు వసంతాలు పూర్తి చేసుకొని వారి డెబ్బై ఎనిమిదవ జన్మదినోత్సవము కాశీ మహాక్షేత్రములో ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము నాడు ఘనంగా నిర్వహిస్తున్న ఈ శుభ సందర్భంగా వారి పాదపద్మములకు వినమ్ర భక్తి ప్రపత్తులతో ఉభయ తెలుగు రాష్ట్రముల భక్త మాహేశ్వరుల తరపున సమర్పించు అక్షర మందారమాల. ప్రపంచ దేశాలకు ఆధ్యాత్మిక జ్ఞాన భాండాగారమైన భారతావనిలో మానవుని మహోన్నతుని చేయు ఆధ్యాత్మిక దివ్యక్షేత్రాలు వివిధ మతాలకు సంబంధించినవి ఎన్నెన్నో గలవు. వాటిలో సుప్రసిద్ధమైనవి, జగద్విఖ్యాతిగాంచినవి ద్వాదశ జ్యోతిర్లింగాలు. అందులో కాశీ విశ్వనాథలింగము జగత్ ప్రసిద్ధము. ఈ విశ్వనాథ లింగము నుండియే విశ్వకర్ణ శివాచార్యులు ప్రాదుర్భవించి వీరశైవ ధర్మ సంస్థాపకులైన పంచాచార్యులో ఒకరిగా ప్రసిద్ధిగాంచిరి. ఆ పరంపరలో ఎనభై ఆరవ పీఠాధిపతులుగా విద్యా వాచస్పతి శ్రీమద్ కాశీ జ్ఞానసింహాసనాధీశ్వర శ్రీ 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 వెయ్యి ఎనిమిది జగద్గురు డాక్టర్ చంద్రశేఖర శివాచార్య మహాస్వాముల వారు వారి డెబ్బై ఎనిమిదవ జన్మదినోత్సవ సందర్భంగా వారి పాదపద్మములకు సమర్పించు అక్షర బిల్వార్చన. విద్యా వినయ సంపన్న. కాశీలోని జంగమవాడి మఠములో నివసిస్తూ విద్యాభ్యాసము చేస్తూ కలకత్తా విశ్వవిద్యాలయము ద్వారా కావ్యతీర్థ మరియు సర్వదర్శన తీర్థ పరీక్షల యందు అత్యున్నత శ్రేణిలో ఉత్తీర్ణులై పట్టాలను పొందిన పండిత వరేణ్యులు. అలాగే శ్రీ కాశీ సంపూర్ణానంద విశ్వవిద్యాలయములో వేదాంతాచార్య మరియు విద్యావారిధి అను పిహెచ్డి చేసి డాక్టర్గా పట్టాపుచ్చుకున్న పండిత ప్రచండ భాస్కరులు వీరు. యూజీసీ నుండి పొందు సర్వోన్నత శిష్యవేతమునకై వీరశైవ తత్వత్రయ విమర్శ అను ప్రబంధమును సిద్ధాంతీకరించి విద్యా వాచస్పతిగా బిరుదుగొన్న విద్యావారిధి వీరు. వీరశైవ ధర్మ సంస్థాపనా పరంపరాచార్య శక్తి విశిష్టాద్వైత ప్రతిపాదిత వీరశైవ ధర్మమును విశ్వధర్మముగా వెనుతికెక్కుటకు శిష్టము విశిష్టమునైన కృషి సల్పి అప్రతిమానముగా కార్యదీక్షా దక్షతతో వీరశైవ ధార్మిక పరిమళాలను పరివ్యాప్తము చేయుచున్న తమ అకుంఠిత దీక్ష సాటిలేనిది. ఆకృతి దాల్చిన విశ్వనాథ.
తెలుగు రాష్ట్రములందు వీరశైవ ధర్మముపై అవగాహనము కలిగిన వారు అతి తక్కువ సంఖ్యలో ఉన్నారు. అనేక కారణముల వలన వీరశైవ ధర్మ ప్రచారము అనుకున్నంత స్థాయిలో జరగలేదు. తెలుగు రాష్ట్రములో వీరశైవ ధర్మానికి ఉన్న గత వైభవాన్ని తీసుకొని రావాలనే సదుద్దేశముతో వీరు చేసిన కృషి మరువరానిది. తమ పాదధూళితో పవిత్రమైన తెలుగు నేల వీరశైవ చైతన్యములో సస్యశ్యామలమై మూడు పువ్వులు ఆరు కాయులుగా అభ్యుదయ పథములో కొనసాగుతున్నదనటకు మీ ఆధ్వర్యములో నేడు జరుగుతున్న యుగమానోత్సవము, బసవేశ్వర జయంతి ఉత్సవాలు సంయుక్తంగా నిర్వహించుట వలన వీరశైవుల సమైక్యతకు నిదర్శనము. అంతేగాక తెలుగు నేలలో తమరెక్కడికెళ్ళినా అవిముక్త క్షేత్రాధిపతి అయిన విశ్వనాథుడే సాకార రూపములో వచ్చినారని అనిపించును. వీరశైవ ధార్మిక సాహిత్య సారసత్వమూర్తి విద్వానేవ విజానాతి విద్వజ్జన పరిశ్రమం అను ఆర్యోక్తిని అనుసరించి కవి, పండిత, విమర్శకాగ్రేసరులైన పూర్వ జగద్గురు వరేణ్యులు శ్రీ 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 వీరభద్ర శివాచార్య మహాస్వాముల వారి విద్వత్ వైభవను గురించి భాగ్యనగరమునందు గల వీరశైవ విద్యావర్తక వసతి గృహములో తెలుగు రాష్ట్రములలోని వివిధ ప్రాంతాలకు చెందిన వీరశైవ పండితులను సమీకరించి వీరశైవ సాహితీ సౌరభాలను దశ దిశలా వ్యాప్తింపజేసిన వీరశైవ సాహిత్య సమ్మేళనమును తమ స్వంత ఖర్చుతో నిర్వహింపజేసిన తమ యశశ్చంద్రిక నిష్కలంకమైనది, నిరుపమానమైనది. పారమేశ్వరాగమము, శ్రీ సిద్ధాంత శిఖామణి మరియు వీరభద్ర శివాచార్య సమగ్ర సాహిత్యము మొదలగు గ్రంథములను పండితులచే వ్రాయించి ముద్రింపజేసి యావత్ తెలుగు రాష్ట్రముల వీరశైవ సాహితీ లోకానికి అందించిన తమ ఘనత మాటలలో వర్ణించలేము. అంతేగాక శ్రీ సిద్ధాంత శిఖామణి పారాయణ గ్రంథముగా తెలుగులోనికి అనువదింపచేయుట మా తెలుగు వారి పట్ల తమకున్న అనుగ్రహ వాత్సల్యములే కారణమని అందుకు తెలుగు నేల తమకు కృతజ్ఞతాంజలులు తెలుపుచున్నది. వైదిక ధర్మాభిమాన ధీవరేణ విద్యాగంధశూన్యులైన ధార్మిక, సామాజిక, ఆర్థిక రంగాలలో అట్టడుగు స్థాయిలో ఉన్న వీరశైవ మహేశ్వర కుటుంబాల్లోని వటువులకు దీక్షా సంస్కారములనిచ్చి వారిలో విజ్ఞాన జ్యోతులను వెలిగించాలనే తపనతో వైదిక విద్యాభివృద్ధికై షాదనగర పట్టణ కిషన్ నగర్లో శ్రీ జగద్గురు పంచాచార్య వీరశైవ వేదాగమ పాఠశాలను నెలకొల్పి నడుపుతున్న తమ వైదిక విద్యాభిమానము కడు ప్రశంసనీయము. నేడు వందలాది మంది విద్యార్థుల కుటుంబాలకు జీవనాధారమై సమాజమున వీరశైవ ఆగమ శాస్త్రమునకు గుర్తింపు లభించుచున్నది.
సాంఘిక సేవాచిత్త పరాయణ. ఉన్నత విద్యనభ్యసించే నిరుపేద భక్త మహేశ్వరుల విద్యార్థులకు ప్రతి సంవత్సరము ఆర్థిక సహాయమునందించుటకై Shri Jagadguru Vishwaradhya educational and charitable trust Hyderabad నందు బ్రాంచ్ ఏర్పాటు చేయడమే గాక రెండు వేల తొమ్మిదిలో ఆంధ్ర రాష్ట్రమున సంభవించిన పెను తుఫాన్ వల్ల చెదిరిపోయిన బాధిత వీరశైవ కుటుంబాలకు సహాయార్థమునందించి వారిని ఆదుకున్న తమ ధాతృత్వము సంఘ సేవా పరాయణత్వమునకు ప్రబల సాక్ష్యముగా నిలుచుచున్నది. మహానీయ మహాదేవ స్వరూప. కాశీ జంగంవాడి మఠమునందు తమ నేతృత్వమున జరుగు ధార్మిక కార్యక్రమాలకు తెలుగు రాష్ట్రముల వీరశైవ సమాజములకు ప్రారంభోత్సవ కార్యక్రమానికి మొదటి ప్రాధాన్యతనిచ్చి వారికి వసతి భోజన సౌకర్యాదులను ఏర్పాటు చేయుట సమస్త భక్త మాహేశ్వరులు చేసుకున్న పూర్వజన్మ సుకృతమే. తెలుగు రాష్ట్రముల వీరశైవుల ఆరాధ్య దైవముగా కొలువబడుచు ధార్మిక విద్యా వైదిక సామాజిక రంగాలకు సాటిలేని మేటి సహాయ సహకారములను అందించుచు అహర్నిశలు ధర్మాభ్యుదయం కోసం నిరంతరం నిర్విరామంగా కృషి చేయుచున్న తమకు వినమ్ర చిత్తులై ప్రణామములు తెలుపుచు తమ అమోఘమైన ఆశీస్సులు కృపాకటాక్ష వీక్షణాలు మా తెలుగు వారందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ తమ డెబ్బై ఎనిమిదవ జన్మదినోత్సవ సందర్భంగా తెలుగు ఉభయ రాష్ట్రములందు గల సమస్త వీరశైవ భక్త మహేశ్వరుల తరపున శిరసాష్టాంగ ప్రణామములు. ఇట్లు జగదేవ్ హిరేమఠ్. రాష్ట్ర వీరశైవ ధర్మ ప్రచార సంఘం, అఖిల భారత వీరశైవ మహాసభ Telangana, Shri Jagadguru Vishwaradhya education and charitable trust, Shri Jagadguru Pancharya Veerashaiva Vedagama పాఠశాల నిర్వహణ కమిటీ, కిషన్ నగర్. ధన్యవాదములు.